బొబ్బరి వడ చేస్తున్నానండి. నేను మర్చిపోయాను మీకు నానబెట్టినప్పుడు చూపించటం. మిక్సీ పట్టాను, కొంచెం అల్లం పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టాను. ఇది బొబ్బర్ల పిండి. క్యారెట్, మునగాకు, కొత్తిమీర, జీలకర్ర, కరివేపాకు. మునగాకు, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర పిండండి. ఇదంతా శుభ్రంగా కలుపుకోవాలండి. నువ్వులు కాగిందండి, వేసుకుంటున్నాను. వేగుతున్నాయండి. ప్లేట్లెట్స్ పడిపోయిన వాళ్ళకి ఇట్ట మునగాకు, కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్, జీలకర్ర వేసి బొబ్బర్లు వాళ్ళు వేసుకుంటే చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేయండి.